దగ్గు విపరీతంగా వస్తుంది. మా ఇంటి ముందర చెట్లు చూడండి ఎంత పచ్చగా ఉన్నాయో, బాగున్నాయా? లైవ్లో ఉన్న వారికి గుడ్ మార్నింగ్ అండి. అందరికి పోలి పాడ్యమి మంచిగా జరుపుకున్నారా? అందరికైతే శుభాకాంక్షలు. మా ఇంటి ముందర చెట్లు పచ్చగా ఉన్నాయా? ఎట్లున్నాయో ఒక లైక్ అయితే చేయండి. ఇంటి చుట్టూ చెట్లు ఈ విధంగా ఉంటాయి. అందరికీ ఈరోజు పూలి పండుగ శుభాకాంక్షలు. హాయ్ అండి, అందరికీ పోలి పండుగ శుభాకాంక్షలు. దగ్గు విపరీతంగా వస్తుంది. మీరు ఎలా జరుపుకున్నారు? నేను జరుపుకోలేకపోయాను ఈరోజు. అన్ని పూజలు కంప్లీట్ అయిపోయాయి. Okay okay. కోతులన్నీ ఒక్క జాంపకాయ అయితే ఉంచలేదు. అబ్బా, కోతు చూడండి, నేనున్నానని ఎట్లా పోతుందో. కోతి పోతా ఉన్నది, నేనున్నానని మా జామ చెట్టు ఎక్కలేదు. ఇంటి ముందర కూర్చున్నా. ప్రతి ఒక్క చెట్టు ఉందండి. మా ఉసిరి చెట్టు చూడండి, పత్తి చెట్టు, మందార చెట్టు, ఉసిరి చెట్టు, మల్లె చెట్టు, అన్ని చెట్లు ఉన్నాయి. జామ చెట్టు పైకి బాగుందా? పచ్చని లొకేషన్ సూపర్ ఉంటది. ఎట్లుంది మా పచ్చని వాతావరణం? కొత్తగా చూసే వాళ్ళైతే ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికి పోలి పాడ్యమి శుభాకాంక్షలు. తెలంగాణలో మాత్రమే జరుపుకుంటారు. ఆంధ్ర తెలంగాణ ప్రాంతాల తెలుగు ప్రాంతాల వారు మాత్రమే జరుపు.
తొమ్మిది మంది లైవ్లో ఉన్నారు. మా ఇంటి ముందట చెట్లు ఎట్లున్నాయి పచ్చగా చూడండి. అందరికైతే పోలి పాడ్యం పండుగ శుభాకాంక్షలు. ప్రతి ఒక్క చెట్టు అయితే పెట్టాను మా ఇంటి ముందర. ఇది ఉది ఉసిరి చెట్టు, దీపానికి ఉంటుందని ఒక పత్తి చెట్టు పెట్టాను. లైక్ చేసినందుకు ధన్యవాదాలు. పత్తి చెట్టు చూపిస్తా మీకు. ఇరవై రెండు మంది. ఇంకో ఇదండి పత్తి చెట్టు. పత్తి పువ్వు చూడు, కోతులు అయితే ఉంచట్లేదండి. నాకు దీపారాధనకైతే సరిపడ పత్తి అయితే వెళ్ళింది. కోతులు కూడా తెంపంగా. ఇంకో ఇది ఉసిరి చెట్టు. ఉసిరి చెట్టు దీపాలకైతే ఎక్కడికి వెళ్ళలేదు. నాకు అన్ని చెట్లు ఉంచుకున్నాను. ఇది మందార చెట్టు. ఇంటి ముందర ఇలా పూల చెట్లు పెట్టడం నాకు ఇష్టం. ఇది బంతి చెట్టు, సూది బంతి అంటాం మనం. తంగేడు పూల చెట్లు అయితే ఇట్లుంటాయి. అది మల్లె చెట్టు. ఇది పచ్చపూల చెట్టు పూలు. ఇది గన్నేరు చెట్టు. ఒక్క పువ్వు ఉంచలేదండి నా కోసం అయితే. అందరి తెంపికెళ్ళడమే. ఒక్క పువ్వన్నా నాకు ఉంచండి. ఇంక ఇలా పూజ చేసేది నాకు లేదు కాబట్టి, కానీ రోజైనా ఉంచట్లేదు నాకు. చూడండి అన్నీ మళ్ళీ పది గన్నేరు చెట్లు పెట్టిన, ఇంటి చుట్టూ పెట్టిన. ఒక్క పువ్వు అయితే ఉంచట్లేదు. మా ఇంటి చుట్టూ చెట్లు చూడండి ఎట్లుంటాయో. అన్ని గన్నేరు చెట్లు, తంగేడు చెట్లు, ఇటువైపు తెల్ల పూల చెట్లు, అటువైపు అక్కడ చూడండి ఎంత బా అక్కడ దాకా మా చెట్లే. గన్నేరు పూల చెట్లు. ఇంకా ఎదురుంగా రోడ్డు అవతల కూడా పెట్టాను అవి ఎదురుంగా. ఎదురుంగా చూడండి పచ్చపూల చెట్టు సరిపోదని మళ్ళీ ఈడ కూడా ఒకటి పెట్టిన. ఇంకో తంగేడు పూల చెట్టు, గన్నేరు చెట్టు చూడండి, ఈడ కూడా ఒకటి పెట్టిన. అందరూ నాకే ఉంచట్లేదు పూలను. శంకు పూలు చూడండి ఎంత బాగా తీగ వారిందో. పూలు బ్లూ కలర్ సూపర్ ఉంది కదా, బాగుంది. హిట్ బాగుందా అమ్మ? ఎవరు పేరైతే ఎండ కౌపడతలేదు. ఓకే, ఎట్లున్నాయి చెట్లు కామెంట్ అయితే పెట్టండి. ఇంటి ముందర చెట్లు అయితే ఈ విధంగా పెడతాను నేను. ఇగో తంగేడు పువ్వు చెట్టు మాకు బతుకమ్మకైతే వెళ్ళిందండి, నేను కొనలేదు బతుకమ్మకి. ఇంకో గుమ్మడి పువ్వు కూడా, గుమ్మడి పువ్వు కాయ కాసింది, అది కాస్తుంది లోపల కన్నుంది చెట్లలో. ఈ గుమ్మడి పువ్వు గౌరమ్మ అనేది బతుకమ్మకు చాలా ఇష్టం. ఇంటి మళ్ళీ గోరింటాకు చెట్టు, గోరింటాకు చెట్టు చూసారా మంచిగా.
గోరింటాకు చెట్టు చూడండి. గోరింటాకు చెట్టు కూడా నేను ఎక్కడికి వెళ్ళాను. గోరింటాకు చెట్టు ఉంటుంది. మళ్ళీ అటు చక్రాల పువ్వు పెట్టాను కదా, ఇటు ఇంటి ముందర కూడా చె రెండు వైపుల దారి మాకు. ఇటు కూడా చక్రాల పువ్వు పెట్టాను. చెట్లు జాజి పూల చెట్టు అందంగా ఉంటుందని అయితే నేను ఇది పెట్టాను ఇంటి ముందర. జామకాయల చెట్లు కూడా పెట్టాను. మాకు కోతులే ఉంటుంది. ఇంకో కాయలు ఇంత అవుతున్నాయండి సైజు కోతులు అయితే. ఇంకో శంకు పూల చెట్టు ఇక్కడ కూడా బాకింది. కలర్ఫుల్ శంకు పువ్వు బాగున్నాయి కదా, కలర్ఫుల్గా. ఇంట్లో మాకైతే ప్లేస్ లేదు. చూడండి, ఇది ప్రహరీ గోడ. ఒక కరివేపాకు చెట్టే పట్టింది లోపల, అంతే. ఇవన్నీ ఇంకా రోడ్ల మీదనే పెట్టాను ఈ చెట్లన్నీ అయితే. ఇక మేకలు కొన్ని రోజులు పెద్దగా అయ్యేదాకా కాపలా కాశాను. ఇప్పుడైతే దేనికి అవసరం లేదు. మా పత్తి చెట్టుకే ఇంకా మళ్ళీ కట్టాలి, ఎందుకంటే మేకలు కోతులు తీయకుండా కట్టాలి. కడతా. చూడండి ఎంత బాగా వస్తుందో, బాగుంది కదా, సూపర్. ఇంటి ముందట ఇదేం పని అని నేను ఎవరిని. మా గులాబీ చెట్టు ముగ్గలేసింది. ఇక పత్తి పూలు పూస్తా ఉంది. పత్తి పూల చెట్లు అయితే కోతి ఇప్పుడు లేకపోతే తిను కూడా. ఇంకా మా ఉసిరి చెట్టు కంట వివాహం చేయాలట, చేద్దాం. బాగుంది కదా ఇది. ఎట్లుంది గోరింటాకు చెట్టు, మా ఇంటి ముందర చెట్లు ఎట్లున్నాయో చూడండి మంచిగా. గోరింటాకు చెట్టు అయితే ఇక వేప చెట్టు కొట్టించినాం మేము. ఇప్పుడిప్పుడే మళ్ళా అది పెరగకుండా ఏం లేదు. గోరింటాకు చెట్టు అయితే ఎంతమంది తెంపుకపోతారో చూడండి. అందరు జుట్టుకు చేతులకి ఎప్పుడైనా పడుతుంది. మా గోరింటాకు స్పెషల్ ఉంది ఏంటంటే ఈ చెట్టు ఆకు ఎప్పుడైనా ఎర్రగా పండుతుంది. ఈ చెట్టు కొంచెం లైట్గా చింతపండు వేస్తే నువ్వు ఏ కాలంలో పెట్టుకున్నా ఎర్రబడుతుంది మా చెట్టు. కొన్ని చెట్లు అట్లు ఉండవు.
Super super super. గోరింటాకు చెట్టు ముందర పచ్చగా ఉంటది మాది వాతావరణం కూడా. ఒక లైక్ ఇచ్చిండ్రు. లైవ్ చూసిన వాళ్ళకైతే ధన్యవాదాలండి. మీ ఛానల్ ఉంటే పెట్టండి, సబ్స్క్రైబ్ చేస్తాను. ఇంకా శంకు పూలను చూస్తే నాకైతే కలర్ఫుల్గా అనిపిస్తుంది. బాగుంది కదా శంకు పువ్వు, ఎంత బాగుందో అసలు. శంకు పువ్వు, చక్రాల పువ్వులు, వీటిని చూస్తేనే, ఎంత చెట్లను చూస్తేనే సంబరం అనిపిస్తుంది నాకైతే. ఇట్లా పువ్వులు దేవుడికి నేనైతే బయట కొనుక్కొచ్చుకోను, కొనుక్కొచ్చి అయితే పెట్టాను నేను. ఇగో కింద కూడా ఎంత బాగా పూసిందంటే శంకు పువ్వు అయితే చాలా మంచిగా అనిపిస్తుంది నాకు, కలర్ఫుల్గా. చెట్లు అవే మొలిసినవి శంకు పూల చెట్లు. కాకపోతే ముద్ద చెట్టు కావాలి చూస్తున్నా. ఎక్కడ నేను గుడి పోయినా కూడా ఏ చెట్లు ఉన్నాయని చూస్తా. అక్కడ మా లోపల కూడా నూరు వరాల చెట్లు ఉంది, కరివేపాకు చెట్టు పక్కన. ఎర్రటి పుష్పాలు చూడండి, చూసారా? నూరు వరాల చెట్లు కూడా ఉన్నాయి మా ఇంట్లో. అంతే, ఈ రెండు చెట్లే పడ్డాయి, లోపల ఖాళీ ప్లేస్ లేదు. మొత్తం మాత్రం ఇంకా నేను ఇట్లా బయటనే కాలువ ఇది పక్కనే పెట్టాను, మా ఇంట్లో ప్లేస్ లేకపోయినా. కానీ ఇక తీగ చుట్టించాను అన్నమాట, మేకలు చూడకుండా. అటు రోడ్ అవతల కూడా గన్నె చెట్టు ఏం ముట్టుకో కాబట్టి పర్వాలేదు. ఇంకా తంగడి చెట్లను కూడా ముట్టుకోవు. బతుకమ్మకైతే బతుకమ్మ అయిపోయి ముందు పూసింది, ఇప్పుడు మస్తు చెట్టు నిండా పూత పూసింది మంచిగా. కానీ పచ్చగా ఉంటుంది, చల్లగా ఉంటుంది మా ఇంటి ముందర. ఇంకో ఇది ఇంటి ముందర మెట్లు, ఇక్కడ కూర్చొని మీకు వీడియో చేస్తుంది. ప్రశాంతంగా అనిపిస్తుంది. పని కాగానే నేను ఇగో ఇక్కడనైతే కూర్చుంటా. ఎక్కువ శాతం నేను ఇక్కడనే పాటల వీడియోలు ఎప్పుడన్నా పెడతాను నేను. ఎందుకంటే ఈ వాతావరణం నాకు చాలా మంచిగా అనిపిస్తుంది. పచ్చని చెట్లు, చల్లని గాలి అయితే మంచిగా అనిపిస్తుంది.
లైక్ చేసినందుకైతే నేనైతే ధన్యవాదాలు తెలుపుకుంటున్నా. మా దానిమ్మ చెట్టు ఒకటే కొమ్మ పైకి పోయింది. జామ చెట్టు మధ్యలో ఉంటుంది. కానీ కోతులు కదా, ఒక్క దానిమ్మకాయనైతే పడనీయట్లేదు. పడగానే తింటున్నాయి. దానిమ్మకాయనైతే పడగానే తింటున్నాయి. మీరు కూడా ఏ కొద్ది ప్లేస్ ఉన్నా చెట్లు అయితే పెంచుకోండి. పెంచిన తర్వాత అనిపిస్తుంది మీకు మంచిగా సంతోషంగా అనిపిస్తుంది. మీ తొట్లల్లో కూడా పెట్టుకోవచ్చు. చిన్న చిన్న చెట్లు తెచ్చి దేవుడికి పూలు కొనకుండా చక్కగానైతే ఈ విధంగానైతే మీరు చుక్క మల్లె చెట్టు అంటారు, ఇక్కడ ఉంది చుక్క మల్లె చెట్టు. దాని పువ్వు కూడా చూపిస్తా మీకు. ఇదండి, ఇది చుక్క మల్లె చెట్టు. ఇదంతా చాలా ఏంటంటే చాలా పూస్తాయి చెట్టు నిండా. కొద్దిగా నీడ ఉంది. నేను రోజు తెంపిన కదా, నిన్న ఎలా తెంపలేదు. పూల చెట్టుకు లేవు. చుక్క మల్లె పూలు మల్లెపూల టైపులో ఉంటాయి, మంచిగా ఉంటుంది. అంటే మన ఇంట్లో లేని చెట్లు అంటూ ఉన్న ప్లేస్లో పెట్టాను నేను. కలమంద చెట్టు చూసారా, అక్కడ పెట్టాను. బాగుందా పువ్వు? చుక్క మల్లె ఎట్లున్నాయి, చుక్కలు ఉన్నాయి దానిపైన చూడండి. చుక్క మల్లె అంటే చుక్కలు ఉన్నాయి. బాగుంది, ఎంత బాగుంది తెలుసా. ఒక్కొక్కటి చూపిస్తా చూడండి మీకు. ఇది బాగుందా శంకుపు, కలర్ఫుల్గా ఉంది శంకు. కానీ నాకు ముద్దది దొరుకుతలేదండి, తేవాలి. కలర్ఫుల్ కలర్ఫుల్ బాగుంది కదా, కలర్ కలర్గా.
శంకు పూలు ఎట్లున్నాయి, బ్లూ కలర్లో ఉంటవి, చాలా బాగుంటాయి కలర్స్ పూలు. నేనైతే ముద్ద దానికోసం వెతుకుతాను, ఎవరి ఇంట్లో ఉన్న గింజలు తెచ్చుకుందామని. మా ఇంటి ముందర చెట్లు అయితే చూపించిన ఇప్పటిదాకా. ఈ విధంగా ఉంటుంది లొకేషన్.
ఎన్ని రకాల చెట్లు ఉన్నాయో చూసారా? ఉసిరి చెట్టు, ఇందులో పత్తి చెట్టులో పత్తి చెట్టు ఎల్లో కలర్, గులాబీ, మందార చెట్టు, ఇంకో జామ చెట్టు, దానిమ్మ చెట్టు, చుక్కమల్లె చెట్టు. చుక్కమల్లె చెట్టు పువ్వు కూడా చూపించాను ఇప్పుడు. ఇగో ఇది చుక్కమల్లె చెట్టు. తంగేడు పూల చెట్లు చూసారా దూరం నుండి? అగో తంగేడు పూల చెట్టు బాగుంది కదా చెట్ల పువ్వు లొకేషన్. నాకైతే బయట కూర్చుంటే ఆహ్లాదకరంగా అనిపిస్తుంది, మంచిగా అనిపిస్తుంది. కురంటి చెట్టు చూసారు ఇప్పటిదాకా? అయితే చెట్లకి ఏమీ జరగొద్దు అనేసి ఈ చీర అయితే కన్ కనకదుర్గ దగ్గర నుండి తెచ్చాను. ఇంకా చెట్టుకే కట్టాను ఆ చీరను. చెట్లు ఇట్లా పెంచుకోవాలి పచ్చగా. ఎంత బాగుంది మా ఇంటి ముందర లొకేషన్. హాయ్ అండి, లైవ్లో ఉన్నవారు ఒక లైక్ ఇవ్వండి. అందరికీ పోలి పాడ్యమి శుభాకాంక్షలు. బాగున్నాయా మా పచ్చని చెట్టు ఎట్లున్నాయో చూడండి. కలర్ఫుల్గా ఉంటాయి మా ఇంటి ముందర.
మా ఇంటి ముందర అన్ని ఇన్ని జమైనాయి. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఐదు ఇక కొట్టుకుంటాయి అవి. మిమ్మల్ని తీస్తేనే చూస్తుందా చూడండి. ఈ టామీ అయితే చూస్తుంది. పడుకుంటాను ఇక చల్లగా ఉంది కదా, పడుకుంటాను చూడండి. ఈ బజార్లో మావే చెట్లు ఉన్నవి, అంత ఎండే ఉంది. ఇగో చెట్ల నీడ వండుకున్నాయి చూడండి. ఇంకేమనను వాటిని, పడుకుంటాయి. కాసేపు నీళ్లు తాగుతాయి. అక్కడ మాకు ఇవాళ పైపు వచ్చింది, అక్కడ నీళ్లు పట్టిన నీళ్లు కూడా తాగుతాయి అవి. ఏ టామీ, ఏయ్ అలాగేముంది ఇట్రా.
ఆ చెట్లలో పోకిట్రా, పాములుంటాయి. ఇన్ని టామీలు చూడండి దానికి. ఆహా, అందులో చల్లగా ఉందట, పోయి పడుకుంది చూసిర్రా. మా అమ్మ మా టాములు కూడా తెలివి బారినాయి, చెట్లలో పోయి పడుకునేది అది. ఇంక ఇవి అయితే రోడ్డు మీద పడుకున్నాయి. చల్లటి వాతావరణంలో సేద తీరుతున్న కాలభైరవులు చూడండి. ఒక టామీ పడుకుంది, ఒక టామీ లేపుతా ఉంది, ఒక టామీ నిద్ర పోవాలా వద్దా అని ఆలోచిస్తాంది. ఇంకా కూర్చుంది చూడండి తెల్ల సింహం. ఆడ చల్లగా ఉంది, చెట్లకి నీళ్లు పట్టినాయి ఇందాక. ఆడ వాటర్ కూడా కుక్కలకు నీళ్లు కూడా పట్టిన, తాగినాయి. వాటర్ తాగినాయి, కూర్చున్నాయి. ఇవన్నీ ఎందుకు కూర్చున్నాయి అని చూస్తుంది ఇది. అగో అది పడుకున్నది మంచిగా, ఎండ పొడగ వండుకుంది చూడు చలి పెట్టి. ఇది ఏం చేయాలో తెలియట్లేదు దీనికి. మా టామీలు ఏం చేస్తాను అంటే మంచిగా ఒక టామీ పడుకుంది, ఇంకో టామీ పడుకోవాలన్నా వద్దా అని చూస్తుంది. ఇది ఎటు పోవాలా అని ఇది చూస్తా ఉంది. అదైతే మంచిగా పడుకుంది. పచ్చని చెట్ల కింద పడుకున్నాయి చూడండి, పచ్చని చెట్లు చుట్టూ పచ్చగా ఉన్నాయి కదా. ఇక పడుకుంది, లాభం లేదని ఆ టామీ కూడా పడుకున్నది. చూస్తాను ఎవరు వస్తా ఉన్నారా మన ఏరియాకు, ఎవరిని ఏమందామా అని చూస్తా ఉంది. ఇంటి ముందర చెట్లు పచ్చగా ఉన్నాయి కదా, పైన పూలు నీడ, చెట్ల నీడకు పడుకున్నాయి.